హలో ఫుడీస్, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga's Pakasala. ఈరోజు మన వీడియోలో సింపుల్గా చికెన్ పికిల్ చూపిస్తున్నానండి. గోంగూర కాంబినేషన్స్తో చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అస్సలు చెప్పనక్కర్లేదండి, అంత బాగుంటుంది. సో లేట్ చేయకుండా సూపర్ టేస్టీగా ఎమ్మీగా గోంగూర చికెన్ పికిల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని దీనిలోకి క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలండి. ఇక్కడ మీరు బోన్లెస్ అయినా తీసుకోవచ్చు, విత్ బోన్స్తో అయినా తీసుకోవచ్చండి. దీనిలోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపుని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని పొయ్యి మీద పెట్టి మగ్గించుకోవాలండి. చికెన్లో వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్ మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చికెన్ సాఫ్ట్గా ఉండటానికి ఒక చిన్న టిప్ చెప్తానండి. పొయ్యి మీద పెట్టిన తర్వాత వెంటనే లో ఫ్లేమ్లో పెట్టుకోకుండా హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఫ్రై చేసుకున్నారంటే చికెన్ పీసు సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో ఇలా మొత్తం చికెన్లోని వాటర్ మొత్తం డ్రై అయిన తర్వాత దీనిలోకి పల్లి నూనె వేసుకోవాలండి. ఇక్కడ నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు, లేదా పల్లి నూనె అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ 750 గ్రామ్స్ చికెన్ తీసుకున్నానండి, బోన్లెస్ చికెన్. దీనికి గాను 200 ml వరకు ఆయిల్ని వేసుకున్నాను అనమాట. ఇలా డైరెక్ట్ ప్యాన్లో అయినా వేసేసుకోవచ్చు, మీరు సపరేట్ ప్యాన్ పెట్టుకునైనా ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ బాగుంటుంది. దీనిలోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. నేను ఇక్కడ సాల్ట్ వచ్చి 30 గ్రామ్స్ తీసుకుంటున్నాను. టేబుల్ స్పూన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు అవుతుంది. అలాగే కారం వచ్చి 60 గ్రామ్స్ అండి. సాల్ట్కి డబల్ తీసుకోవాలి. సో ఇలా ఉప్పు కారం కూడా వేసేసుకున్న తర్వాత వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి, అప్పుడే పికిల్ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. పికిల్ ఇలా రెడీ అయిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోవాలండి. అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి. ఈ రెండు ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ప్రాబ్లం ఏం లేదు. వీటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ పచ్చడిని కొంచెం చల్లారనివ్వాలన్నమాట. ఈలోపు మనం గోంగూరని రెడీ చేసుకోవాలి. స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ చికెన్ ఫ్రై చేసిన ఆయిల్ని కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఆ ఆయిల్నే వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరని వేసుకోవాలండి. నేను కాస్త డ్రై చేశాను, డ్రై చేయకపోయినా పర్వాలేదు, ఒకవేళ చేసినా పర్వాలేదన్నమాట. ఇలా గోంగూరను కూడా వేసుకున్న తర్వాత గోంగూర మొత్తం మెత్తగా కుక్ అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలండి.
వాటర్ కంటెంట్ ఏం లేకుండా కుక్ చేసుకుంటేనే టేస్ట్ అండ్ పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుందన్నమాట. ఇలా గోంగూరని కూడా మెత్తగా కుక్ చేసుకున్న తర్వాత మ్యాష్ చేసేసుకోవాలండి. ఏమైనా కొంచెం ఆకులు అలా ఏమైనా ఉంటే బాగా మ్యాష్ చేసుకున్నారంటే పికిల్కి బాగా పడుతుంది గోంగూర. సో ఈ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత దీనిలోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పికిల్ని వేసేసుకోవాలండి. పికిల్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవడం వల్ల చికెన్ పీసెస్కి కూడా పులుపు అనేది బాగా పడుతుందన్నమాట. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీరు తీసుకున్న గోంగూర పుల్లగా లేదు అనిపిస్తే ఒక టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకోవచ్చండి. లేదా ఒక అరబద్ద వరకు నిమ్మ చెక్కని పిండుకుంటే సరిపోతుంది. నిమ్మరసం వేసుకున్నట్లయితే చల్లారిన తర్వాత వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఎందుకంటే కలర్ కూడా పర్ఫెక్ట్ కలర్ వస్తుందన్నమాట. సో ఇంత సింపుల్ రెసిపీని మిస్ అవుతారా? అస్సలు అవ్వకండి. మా ఇంట్లో అయితే ఈ చికెన్ పికిల్కి చాలామంది ఫేవరెట్ అండి. మాకు కేజీ చికెను 3-4 రోజులు కూడా రాదు ఇలా పికిల్ చేసి పెట్టామంటే. మీ ఇంట్లో వాళ్ళు కూడా ఇంతేనా? ఇంతే ఫాస్ట్గా ఖాళీ చేసేస్తారా? సో అలా ఖాళీ చేస్తే కామెంట్ సెక్షన్లో నాతో చెప్పండి. అలాగే ఈ పికిల్ తిన్నప్పుడు మజ్జిగ తాగండి, వేడి చేస్తుంది. లేకపోతే తినడం ఎంత ముఖ్యమో హెల్త్ ప్రికాషన్స్ కూడా అంతే ముఖ్యం కదా. సో ట్రై చేసేయండి. సో చూసారు కదా, అద్భుతమైన గుమగుమలాడే చికెన్ గోంగూర పికిల్ని ఎలా చేయాలో. సో లేట్ చేయకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ quickrecipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye. ఆగండి ఆగండి, వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా.